KTV NEWS స్వాగతం. కడప జిల్లా బద్వేల్ ఆర్ఆర్ పట్టణంలో ఈరోజు బద్వేల్ వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్, vice chairman, డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి పార్టీల అగ్రనేతలు హాజరై వారికి అభినందన తెలిపారు. వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా బీజేపీ పార్టీకి చెందిన నారిశెట్టి సుప్రజ, వైస్ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీకి చెందిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి మరియు డైరెక్టర్లుగా జనసేన పార్టీకి చెందిన చిన్ని సుబ్బారావు, తెలుగుదేశం పార్టీకి చెందిన కోడికూతల శివశంకర్, కొలిశెట్టి నాగరాజు మరియు కూటమి పార్టీలకు చెందిన పలువురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం వారిని ఉద్దేశించి నాయకులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి తాతంశెట్టి నాగేంద్ర, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి శశిభూషణ్ రెడ్డి, కడప పార్లమెంట్ కన్వీనర్ బొమ్మన సుబ్బారాయుడు, జిల్లా అధ్యక్షులు జంగిటి వెంకట సుబ్బారెడ్డి, తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కొనిరెడ్డి విజయమ్మ, బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జి రితీష్ కుమార్ రెడ్డి, జనసేన జిల్లా అధ్యక్షులు సుంకర శ్రీనివాసులు మరియు స్థానిక కూటమి నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు.
జనసేన మురళి గారు ఎక్కడ ఉన్నా వెంటనే రావాలి. జనసేన మురళి గారు.
లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమమునకు మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుడి మీద ప్రమాణం చేయుచు పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా నియమించబడిన బసిరెడ్డి రవీంద్రారెడ్డి అనే నేను 1966వ సంవత్సరము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు 1969వ సంవత్సరము మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వర్తించగలనని, రైతు సంక్షేమము మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేయగలనని దేవుని మీద ప్రమాణం జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్ కూటమి, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై నితీష్ రెడ్డి, జై విజయమ్మ.
మార్కెట్ డైరెక్టర్ నెంబర్గా నియమించబడిన సుబ్బారావు నేను రాయల్స్ అని నేను 1996వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టం 1969 సంవత్సరంలో మార్కెట్ నియమించిన నిబంధనలు లోబడి నా విధులు నిర్వహిస్తానని కనుక రైతు సంక్షేమానికి మరియు మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దేవుడి మీద ప్రమాణం చేస్తున్నా. నా బాధ్యత. జై జనసేన.
మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా విధులు నిర్వహించగలనని
మార్కెట్ల నియమావళి నిబంధనలకు లోబడి నా అనుమతులు నిర్వహించగలనని
మా అన్న సమానమైన రితేశ్వరన్న గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలు ఒక్కొక్కరు వరుసగా సుంకర శ్రీనివాస్ సారు, సుంకర శ్రీనివాస్ సార్ గారు, శశిభూషణ్ రెడ్డి గారు, వెంకట సుబ్బారెడ్డి సార్ గారు, విజయమ్మ గారు, రితేశ్వరరెడ్డి అన్న గారు, మా చైర్మన్ గారు తాతంశెట్టి నాగేంద్ర గారు, మిగతా వివిధ హోదాలో ఉన్న నాయకులు, ఇక్కడికి వచ్చిన కూటమి నాయకులు, పత్రికా విలేకరులు మరియు పోలీసు సిబ్బందికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం రావడానికి మొదటి నుంచి మా కుటుంబం అనేది ఒక పార్టీ ఆవిర్భావం నుంచి అదే పార్టీలో కొనసాగుతూ ఎన్నో కష్టకాలంలో ఉన్నప్పటికీ కూడా మేము పార్టీ మారకుండా ఎన్ని ఒడిదుడుకులు తట్టుకొని ఉండడం వల్లనే ఈ అవకాశం మాకు వచ్చింది. ఈ విధంగా మిగతా కార్యకర్తలు కూడా అవకాశం త్వరలో తప్పకుండా వస్తుంది. మరియు ఇలాంటి కష్టకాలంలో కూడా పార్టీని నమ్ముకొని ఉన్నప్పుడు, అధికారం వచ్చినప్పుడు ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు ఒక నాయకుడు అనేది తయారవుతూ ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ చాలా మంది కార్యకర్తలు, నాయకులు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం
కడప జిల్లాకు గత ఎన్నికల్లో 2 అసెంబ్లీ స్థానాలు బద్వేలు, జమ్మలమడుగు కేటాయించడం, అదేవిధంగా ఈరోజు ఎర్రగుంట్ల, అదేవిధంగా బద్వేలు మార్కెట్ యార్డులను ఈరోజు బీజేపీకి చైర్మన్ నియమించడం జరిగింది. ముఖ్యంగా అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ఈరోజు
మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పదవీ స్వీకారానికి వచ్చిన ఇక్కడున్న నాయకులకు, అదేవిధంగా బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, మరి తెలుగుదేశం నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సుప్రజ గారికి, చైర్మన్ సుప్రజ గారికి, వైస్ చైర్మన్ రవీంద్ర రెడ్డి గారికి, డైరెక్టర్లందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మార్కెటింగ్ యార్డు రైతులకు అనుసంధానం లాంటి వారికి మీద ఆధారపడున్నాం కాబట్టి వీరందరూ డైరెక్టర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ కూడా రైతులతో మమేకమై వాళ్ళ కష్టాలను గుర్తించి వాళ్ళకి ఏ విధంగా సహాయపడాలనో మీ వంతు సహాయం చేసి చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నేను 2014లో మరి కోరమామిలకు ఉప మార్కెటింగ్ యార్డ్ ఇచ్చాము. ఆ రోజు భూమి పూజ కూడా చేసినాము. తర్వాత దాని 5 ఏళ్ళు వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక దాని జోలికి కూడా పోలేదు. మనందరికి కూడా అక్కడ మళ్ళా ఉప మార్కెటింగ్ యార్డు అభివృద్ధి చేసి అక్కడ 3 మండలాల రైతులకు కూడా ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుకుంటున్నా. దీని అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు అన్ని సమకూలంగా సమిష్టిగా సమన్వయం చేశారు కాబట్టి మీ అందరినీ కోరుతున్నాం, రైతులు బాగుండాలి కాబట్టి రైతుల సంక్షేమం కోసం పోరాడండి. అందరి సలహా సూచనల మేరకు మనం చేయలేని విషయాలన్నీ పరిష్కరించుకున్నామని మీ అందరికీ ఈ సభాముఖంగా రైతన్నల తరఫున ఇక్కడ ఉన్న వాళ్ళ తరఫున అందరినీ మీకు కోరుతున్నాను. చివరిగా మీ అందరికీ ఒక మాట, పదవులందరికీ కొంచెం త్యాగాలు చేసి ఇక్కడ కూటమి ధర్మం కోసం చాలా వరకు ఇక్కడ కార్యకర్తలు కానీ అందరూ పోరాడుతున్నారు. ఈ రోజు ఈ పోరాటంలో పదవులు వచ్చిన వాళ్ళు అందరికీ మీకు అహంకారం కాకుండా అందరినీ కలుపుకొని పోయి మీరు ఒక మెట్టు దిగి మీరు ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఏ ఒక్క వాళ్ళకి కానీ ఇబ్బంది వచ్చినా అది అధికారులకు కానీ లేదంటే మా దృష్టికి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ వేదిక మీద ఉన్న పెద్దవాళ్ళందరికీ దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళి మనం స్థానిక సంస్థ ఎలక్షన్ల దగ్గరలో ఉన్నాయి. వీటిలో మనం రైతుల కోసం కానీ రాష్ట్ర ప్రభుత్వం కోసం కానీ మనం ఇవన్నీ తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతూ సంక్షేమ పథకాల అభివృద్ధి ఒక పక్క చేస్తుంటే, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రైతులకి గోకులాలు ఇవ్వాలి. ఎందుకంటే కేవలం మనం రైతన్నలకి ఒకటే పెట్టడం కానీ అక్కడ పండించిన ధరలు కూడా వాళ్ళు ఏమన్నా పండిస్తున్నట్టు అమ్మడానికి పాడి పరిశ్రమలు రెండు బాగుండాలనేసేదానికి అనేక విషయాలు ఇస్తున్నారు. అందుకే ధర్మం పాటిస్తూ అనేక విషయాలు మనందరం ఈరోజు చర్చించుకున్నాం. ఈ రోజు మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకారంలో పాలక మండలిలో మనం రైతుల పట్ల వాళ్ళ ఇబ్బందులు కానీ వాళ్ళ పరిష్కారాలు కానీ మనం మాట్లాడుతున్నాం. దాంతో పాటు మీకు ఇంతమంది అభిమానంతో ఇక్కడ తరలొచ్చిన వాళ్ళందరికీ కేవలం చాలా దండలే కాకుండా వాళ్ళ కోసం మీరందరూ పనిచేయాలా, అందరినీ కలుపుకొని పోవాలనే సందేశంతో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇవన్నీ కూడా మార్కెట్ కమిటీ ద్వారా కలిగిస్తూ రైతు ఆనందంగా ఉంటే, రైతు కళ్ళల్లో ఆనందం ఉంటే మన రాష్ట్రం, మన దేశం ఆనందంగా ఉంటుందని మీకు తెలియజేస్తూ ఆ దిశగా మీరు పనిచేస్తారని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా జోడెద్దులుగా బ్రహ్మాండంగా పరుగులు తీస్తోంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు, సుపరిపాలనలో భాగంగా ఆయన ఏ విధంగా అధికారులు పరుగులు పెట్టిస్తూ తన శాఖలన్నీ కూడా అత్యద్భుతంగా పరిపాలిస్తున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి రాబోయే 15 ఏళ్లు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని ఏ విధంగా మా నాయకుడు కోరుకుంటున్నాడో అది ఖచ్చితంగా జరగాలని, అందుకు మీరందరూ ఈ 15 ఏళ్లు కూడా మమ్మల్ని అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బద్వేలు బీజేపీ లీడర్లకి, ముఖ్యంగా రతీష్ రెడ్డి గారికి, విజయమ్మ గారికి, మా జనసేన లీడర్లందరికీ కూడా, ముఖ్యంగా తుడిమెళ్ల మురళీ గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.